అందరికీ నమస్కారం. sripayanam channel ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. మనం ధనుర్మాస వ్రతంలో మూడో పాసురానికి చేరుకున్నాం. ఓంగి ఉలగు అళంద అనే విశేష పాసురం ఈరోజు. ఇప్పుడు పాసురం అనుసంధానం చేసుకుందాం. ఓంగి ఉలగు అళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினாள் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கி பெரும் சென்னல் ஊடு கைலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே பொக்கிருந்து சீர்த்தமுலை பத்திவாங்கா குடன் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ஏலோரென்பாவாய். ஓங்கி உலகு அளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினாள் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கைலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே பொக்கிருந்து சீர்த்தமுலை பத்திவாங்கா குடன் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం நிறைந்து ఏలోరెన్పావాయ్. ఇప్పుడు తాత్పర్యం తెలుసుకుందాం. మనము విశేష పాసురాలు చదువుకున్న రోజుల్లో రెండుసార్లు పాసురం అనుసంధానం చేయవలసి వస్తుంది. ఈ పాసురంలో వామనావతారం గురించి తెలియచేస్తున్నారు మన గోద. ఈ అవతారంలో బలిచక్రవర్తి నుండి మూడడుగులు దానం పొందినట్టి మన శ్రీకృష్ణ పరమాత్మ అమితానందం పొంది ఆకాశమంత ఎత్తు ఎదిగిపోయి మూడు లోకములను కొలిచిన పురుషోత్తముని యొక్క నామములు పాడి మనమంతా ఈ తిరుప్పావై అను వ్రతము పేర మార్గళి స్థానము ఆచరించినచో దుర్భిక్షము కలగక దేశమంతా సస్యశ్యామలమగును. దేశమంతయు నెలకు మూడు వానలు పడి ఈతి బాధలు లేక సుఖముగా ఉంటుంది. ఆకాశము వరకు పెరిగిన త్రివిక్రముని వలె పెరిగిన వరిచేలలో చేపలు ఆనందంతో తుళ్ళిపడి ఎగురుచుండగా విరిసిన కలువలలో ఎంతో రమణీయంగా తుమ్మెదలు మకరందం గోలి హాయిగా నిద్రించుచున్న ఇవన్నీ సమృద్ధికి సూచనయే కదా. పాలు పితుకుటకు గోవుల యొక్క పొదుగు తాకగానే పాలు కుండలన్నీయు నిండునట్లు గోవులు అవిరాళంగా పాలధారలు నిరంతరంగా ఇచ్చును.
తరగని సమృద్ధితో ఇలా లోకమంతా నిండిపోతుంది. కావున వ్రతము ఆచరించుటకు, స్నానము చేయుటకు సకులందరినీ పిలుస్తోంది మన గోదా తల్లి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.